నమస్కారం, welcome to SR Telugu educational channel. ఇంతకు ముందు వీడియోలో మనం యనాదేశ సంధి గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో మనము వృద్ధి సంధి గురించి తెలుసుకుందాం. వృద్ధి సంధి. ఈ వృద్ధి సంధి ముందు కొన్ని ఉదాహరణలు తెలుసుకొని సంధి సూత్రంలోకి వెళ్దాం. ముందుగా రస ప్లస్ ఏక సంధి జరగడం అంటే రెండు పదాలు కలిసిపోవడం. ఇక్కడ రస ప్లస్ ఏక కలిసినప్పుడు చూడండి, ఇక్కడ ఆ ప్లస్ ఏ, రస ప్లస్ ఏక కలిసినప్పుడు అదేమైంది అంటే రసైక అయింది. రసేక కాలేదు. పూర్వ పరస్వరాలలో పరస్వరమే రావాలి, రాలేదు. పరస్వరం రాకుండా మరొక వర్ణం వచ్చింది, మరొక అచ్చు వచ్చింది ఇక్కడ. అంటే పూర్వస్వరం ఆ, పరస్వరం ఏ రెండూ కాకుండా మరొక అచ్చు వచ్చింది ఐ అనేది. ఇక్కడ కూడా ఏకా ప్లస్ ఏక, ఏక ఆ ఉంది, ఏ ఏ ఉంది, ఏకైక అయింది. ఏకా ప్లస్ ఏక ఏకేక కాలేదు, ఏకైక అయింది. ఇక్కడ కూడా ఐ అన్న వర్ణం వచ్చింది. వసుధ ప్లస్ ఏక, ఇక్కడ కూడా చూడండి, వసుధ ప్లస్ ఏక కలిపితే వసుధైక అయింది. వసుధేక కాలేదు, వసుధైక అయింది. అంటే పూర్వస్వరం చూడండి, ఆ ఆ ఆ మూడు చోట్ల పూర్వస్వరం ఆనే వచ్చింది. పరస్వరాలు ఏ కలిపినప్పుడు సంధి జరిగినప్పుడు ఐ రావడం జరిగింది. ఇక్కడ కూడా చూద్దాం. ఇక్కడ దివ్య ఏ ఆ ఉంది, దేశ ఆ, అష్ట ఆనే ఉంది. దివ్య ఐరావతం, ఇక్కడ ఐ ఉంది. దేశ ఐశ్వర్యం, అష్ట ఐశ్వర్యాలు. ఇక్కడ పూర్వస్వరాలన్నీ ఆలే ఉన్నాయి, ఇక్కడ కూడా ఆలే ఉన్నాయి, ఇక్కడ కూడా ఆలే ఉన్నాయి పూర్వస్వరాలు. కానీ పరస్వరాలు మాత్రం I I I ఐయే ఉంది. కలిపినప్పుడు చూద్దాం, దివ్య ఐరావతం దివ్యైరావతం అయింది. దేశ ఐశ్వర్యం దేశ ఐశ్వర్యమైంది, దేశ ఐశ్వర్యం. అష్ట ఐశ్వర్యాలు అష్టైశ్వర్యాలైంది. పూర్వ పరస్వరాలలో ఇక్కడ పరస్వరమే రావడం జరిగింది. ఇక్కడ పరస్వరం కాకుండా మరొక అచ్చు వచ్చింది. కానీ ఇక్కడ మాత్రం పూర్వ పరస్వరాలలో పరస్వరమే మళ్ళీ రావడం జరిగింది. పూర్వస్వరాన్ని తొలగించి పరస్వరం వచ్చింది. పూర్వస్వరాన్ని తొలగించి పరస్వరం కాకుండా మరొక అచ్చు వచ్చింది. ఇక్కడ మరొకటి, ఇక్కడ పరస్వరమే వచ్చింది. తర్వాత ఘన వన, ఇందులో ఆనే ఉంది, ఇందులో కూడా ఆనే ఉంది, అంటే అకారమే వస్తుంది. ఘన ఓషధి, ఈ ఘన ఓషధి ఇక్కడ ఆ ప్లస్ ఓషధి, ఓ కలిపినప్పుడు ఘనోషధి అవ్వాలి, కానీ ఇక్కడ పూర్వ పరస్వరాలలో పరస్వరం రాకుండా ఘనౌషధి అయింది, అంటే ఔ రావడం జరిగింది. ఇక్కడ కూడా వన ప్లస్ ఓషధి, అదేవిధంగా వనౌషధి, ఆకి ఓ కలిసినప్పుడు ఔ రావడం జరిగింది. పూర్వ పరస్వరాలు కాకుండా మరొక అచ్చు వచ్చింది, గుర్తుపెట్టుకోండి. తర్వాత రస ఔచిత్యం, దివ్య ఔషధం, నాటక ఔచిత్యం. ఇక్కడ రస అన్నప్పుడు అకారమే, దివ్య అన్నప్పుడు అకారమే, నాటక అన్నప్పుడు అకారమే ఉంది. అన్ని పూర్వస్వరాలు గమనించండి. ప్రతి పూర్వస్వరం వసుధ, ఏక, రస, దివ్య, దేశ, అష్ట, ఘన, వన, రస, దివ్య, నాటక, అన్ని పూర్వస్వరాలు మనకు అకారం మాత్రమే కనిపిస్తుంది తప్ప మరో వర్ణం మనకిక్కడ కనిపించలేదు. పూర్వస్వరాలు తప్పనిసరిగా అకారమే ఉంటుంది అని దీన్ని బట్టి అర్థమవుతుంది. పరస్వరాలలో ఏ ఉన్నప్పుడు మనకు ఏ కాకుండా సంధి జరిగినప్పుడు ఐ వచ్చింది. పరస్వరం ఐ ఉన్నప్పుడు మళ్ళీ అయ్యే రావడం జరిగింది, పరస్వరమే వచ్చింది. ఇక్కడ పరస్వరం ఓ ఉన్నప్పుడు ఔ రావడం జరిగింది. ఇక్కడ పరస్వరం ఔ ఉన్నప్పుడు మళ్ళీ ఔవే ఇందులో వచ్చి చేరింది. అంటే ఇక్కడ పూర్వ పరస్వరాలు కాకుండా మరో అచ్చొచ్చి చేరింది. ఇక్కడ పూర్వ పరస్వరాలలో పరస్వరమే వచ్చి చేరింది. ఈ విధంగా మనకు సంధి అనేది జరిగింది. ఒకసారి దీని యొక్క సూత్రాన్ని చూద్దాం. అకారానికి పూర్వస్వరం అయితే అకారమే కదా, కాబట్టి అకారానికి ఏ ఐలు పరమైతే, చూడండి ఏ ఏ ఏ I I I, అకారానికి ఏ ఐలు పరమైతే ఐకారం, ఏ ఐలు పరమైనప్పుడు ఐకారం వచ్చింది. ఇక్కడ గమనించండి, రసైక, ఏ వచ్చినా ఐ వచ్చింది, ఏక ఐ వచ్చింది, ఏక ఐ వచ్చింది. దివ్య ఐరావతం, ఐ వచ్చినా ఐఏ వచ్చింది, ఐ వచ్చినప్పుడు I, I వచ్చినప్పుడు ఐ. అంటే దీన్ని బట్టి అకారం పూర్వస్వరం, ఏ ఐలు పరస్వరంగా ఉన్నప్పుడు ఐ అనేది వస్తుంది సంధి జరిగినప్పుడు. అలాగే మరొకటి ఓ ఔలు పరమైతే ఇదే అకారానికి ఒకవేళ ఓ గాని ఔ గాని పరం అయితే పరస్వరంలో వస్తే, ఇక్కడ వచ్చింది చూడండి, ఘన ఓషధి ఓషధి, ఇక్కడ ఔచిత్యం ఔషధం ఔచిత్యం. ఓ గాని ఔ గాని వచ్చినప్పుడు ఔకారం ఏకాదేశంగా వస్తాయి. ఔకారం ఇక్కడ చూడండి, ఔ ఔ ఔ దివ్యౌ నాటకౌ, ఈ విధంగా ఔకారం అనేది ఆదేశంగా వస్తుంది. అది కూడా ఏకాదేశంగా వస్తుంది. ఎందుకు ఏకాదేశం అన్నాడు? ఆదేశం అనొచ్చు కదా. అంటే ఒకసారి పూర్వ పరస్వరాలలో మనకు పరస్వరమే వస్తుంది, పూర్వస్వరాన్ని తొలగించి ఆదేశంగా. కొన్నిసార్లు పూర్వ పరస్వరాలు రెండూ కాకుండా మరొక అచ్చు వచ్చి చేరుతుంది. అందుకే ఏకాదేశం అన్నాడు, ఒకటే ఆదేశంగా వస్తుంది. పూర్వ పరస్వరాలలో ఏదో ఒక స్వరం ఆదేశంగా రావడం లేదా మరొక అచ్చు ఆదేశంగా రావడం అని అర్థం. ఒక్కసారి ఈ పదాలన్నింటికీ అర్థం గమనిస్తే అకారం, ఇక్కడ అకారం అంటున్నాడంటే హ్రస్వ అకారం దీర్ఘ అకారం రెండూ కూడా రావచ్చు అని అర్థం. ఐ ఔలను ఏమంటాం? ఇక్కడ ఐ ఔ అన్నవి వృద్ధులు అంటాం. వృద్ధులు. ఏకాదేశం అంటే పూర్వ పరస్వరాలలో ఏదో ఒకటి కానీ లేదా మరొకటి కానీ ఆదేశంగా రావడాన్ని ఏకాదేశం అంటాం. మరి ఆదేశం అంటే శత్రువదాదేశ, ఒక వర్ణాన్ని తొలగించి మరో వర్ణం వచ్చి చేరితే ఆదేశం అవుతుంది. ఇక ఒక్కసారి ఇవి గమనిద్దాం. ఐ ఔ ఇవి వృద్ధులు, యా వా రా ఉన్నాయి యన్నులు, ఏ ఓ అర్లున్నాయి గుణాలు, సవర్ణాలున్నాయి, ఇన్ని ఉన్నాయి. మరి ఎందుకు ఎలా గుర్తుపెట్టుకోవాలి? యన్నులు యావారా గుర్తుంటుంది, ఎందుకంటే యన్నుల్లో యా ఉంది, యావారాలో యా ఉంది. మరి ఇవి గుణాలని పొరబడితే ఏ ఓ అర్లను వృద్ధులు అనుకుంటే అనుకోవద్దు. అలా ఎలా గుర్తుపెట్టుకోవాలి? వృద్ధులు, వృద్ధులు అంటే ఎవరు? ముసలి వాళ్ళు. మనకి ముందు యువకులుగా ఏ, అలాగే ఓ, ఈ ఏ ఓ రెండు కూడా యువకులుగా ఉండడం అని గుర్తుపెట్టుకోండి. యువకులుగా ఉన్నాయి ఇవి, ఏ ఓ రెండు యువకులు. తర్వాత కొంచెం పెద్దగా అయి పెళ్ళి అయి మధ్య వయస్కులుగా మారిపోయాయి. కొంచెం పెద్దగా అయిపోయారు, కొంచెం లావుగా అయిపోయారు, వయసు మీద పడ్డది కాబట్టి మధ్య వయసు వచ్చింది.
ఏ ఓ యువకులు అనుకుంటే ఏ ఓ వయసు పెరిగింది, శరీరం పెరిగింది కాబట్టి మధ్య వయస్కులుగా మారిపోయారు ఏ ఓ. ఇక తర్వాత పిల్లల పెళ్ళిళ్ళు అందరివి చేసి మనవళ్ళు కూడా వచ్చేశారు కాబట్టి వంగిపోయారు వీళ్ళు. అందుకే వక్రతమములు అంటారు వీటిని. వక్రతమములు వంగిపోయినాయి, మొత్తం ముసలివైపోయాయి, ముసలి వాళ్ళు అయిపోయి వంగిపోయారు. ఇక్కడ యువకుడిగా ఉన్నవాడు ఇక్కడ ముసలివాడయ్యాడు, ఇక్కడ యువకుడిగా ఉన్నవాడు ఇక్కడ ముసలివాడయ్యాడు. ముసలి వాళ్ళనే మనం ఏమంటాం? వృద్ధులు అంటాం. వాళ్ళు వృద్ధులు, వృద్ధులు అంటే ముసలి వాళ్ళు, వంగిపోయారు, వక్రతమములు వంగిపోయి ముసలి వాళ్ళుగా మారారు. ఐ మరియు ఔ, అందుకే ఐ ఔ రెండింటిని వృద్ధులు అంటామని గుర్తుపెట్టుకోండి. వృద్ధులు అనగానే ఐ ఔ గుర్తుకు రావాలి. తప్పనిసరి ప్రశ్న. సవర్ణాలు, వృద్ధులు, గుణాలు, ఎన్నులు ఇలాంటివి తప్పకుండా అడిగే అవకాశం అయితే ఉంటుంది. ఇది మనకు వృద్ధి సంధికి సంబంధించినటువంటి ఉదాహరణలు మరియు వివరణ. ధన్యవాదాలు.